నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. పురిటి నొప్పులతో వచ్చిన ఏడు నెలల ఓ గర్భిణీ మహిళకు సూది మందిచ్చారు. ఆ మందు వికటించి గర్భిణీ మహిళ మృతి చెందిన ఘటన ఆదివారం నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రియాంక ఆసుపత్రిలో చోటు చేసుకుంది. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం తాడూరు మండల కేంద్రానికి చెందిన మహేందర్, పద్మ ఇద్దరికీ ఇరవై ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఒక కుమార్తె ఉండగా రెండోసారి గర్భం దాల్చి ఏడు నెలలు కావడంతో నొప్పులు వస్తున్నాయని నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రియాంక ఆసుపత్రిలో ఆదివారం ఉదయం ఏడు గంటలకు వెళ్లారు. ఆసుపత్రిలో డాక్టర్ లేకపోవడంతో అందులో పనిచేసే నర్సులు స్కానింగ్ చేసి సూదులిచ్చారు. కొద్దిసేపటికి పరిస్థితి విషమించడంతో జిల్లా ఆసుపత్రికి తీసుకువెళ్లాలంటూ బాధితులకు నర్సులు చెప్పారు. అంతలోనే గర్భిణీ మహిళ మృతి చెందింది. దీంతో ఆసుపత్రి వర్గాల నిర్లక్ష్యంతోనే మహిళ మృతి చెందిందని బంధువులు ఆసుపత్రి ముందు బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. మృతికి కారణమైన ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
ఈమె పద్మ ఏడు నెలల గర్భవతి ఉంది. ఈరోజు ఆమె కొంచెం హెల్త్ ఇష్యూ ఉంటే ఉదయం ఏడు గంటలకు నాగర్ కర్నూలు ప్రియాంక హాస్పిటల్ వచ్చి ట్రీట్మెంట్ కొరకు రాక అప్పటికి డాక్టర్లు అవైలబుల్ లేకపోవడంతో డాక్టర్ల సూచన మేరకు కానీ లేకపోతే అక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి నర్సు ఆమెకు ట్రీట్మెంట్ చేయడంతో తర్వాత అది ట్రీట్మెంట్ వికటించి తర్వాత గర్భంలో ఉన్నటువంటి పాప చనిపోయి తర్వాత తదనంతరం సీరియస్ కావడంతో ఇమీడియట్లీ గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్కర్నూలుకి షిఫ్ట్ చేయడంతో అక్కడ అండర్ గ్రౌండ్ ట్రీట్మెంట్ ఆమె మృతులు కూడా చనిపోయి పద్మ కూడా చనిపోయినట్టుగా తెలిసింది. దీని మీద పేరెంట్స్ వాళ్ళతో వచ్చి కూడా ధర్నా చేస్తే అదంతా క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన కుటుంబ సభ్యులు ఇచ్చిన పిటిషన్ మీద కేసు నమోదు చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
Okay, thank you.
ఆమెకు రేపు ఆరు వెళ్తే ఏడు పడతాయి, ఏడు నెలలు పడతాయి. ఆమె నొప్పి నొప్పి అంటే తోలుకొచ్చినాం, హాస్పిటల్లో జాయిన్ చేసినాం. వచ్చిన వెంబడి నొప్పి ఎక్కడ లేస్తుంది అన్నది, ఇక్కడ లేస్తుంది అని చెప్పిన. ఇక్కడ లేచిన వెంబడి సూది ఇంజక్షన్ ఇచ్చింది. ఇక్కడ ఇంజక్షన్ ఇచ్చినాక మళ్ళీ ఇక్కడ ఒక ఇంజక్షన్ ఇచ్చింది. అది కాదని వాంతికి చేసుకున్నది. చాయ్ తెచ్చి తాపిన ఆ ఇంజక్షన్, ఆ చాయ్ మొత్తం వాంతికి చేసుకున్నాక మళ్ళీ గ్లూకోజ్ పెట్టింది పాప. ఆంధ్రలో ఉండేటోళ్ళే ముగ్గురు. గ్లూకోజ్ పెట్టినాక ఎక్కలే, ఏమైందమ్మా గ్లూకోజ్ ఎక్కుతలేదని అడిగిన. అంటే చలి వచ్చింది బంద్ చేసిన అన్నది. అంటే సరే అమ్మ బంద్ చేస్తే మరి ఏంది ఆయాసం ఎక్కువైతుంది, ఏమైనా పంపిస్తారా, ఇట్లనే ఉంటుందా, ఏదో మేడం వస్తలేదు, ఏం చేస్తారమ్మా పాపను ఇట్లా ఆయాసం అవుతుందని ఈ మాట చెప్పింది. చెప్తే ఏమన్నదంటే అక్కడ ఈ పాపను కడుపులో అనేది తిరిగేది మొత్తం మిషన్ పెట్టింది. అందులో ఆగిపోయింది పాప. ఆగిపోయినందుకు అందులోకు మేడానికి పంపించినట్టుంది. ఆయన పంపించిన తర్వాత మేడం ఏం చెప్పింది, గవర్నమెంట్కి తీసుకోరు అన్నది. గవర్నమెంట్ తీసుకోయేటప్పుడు నా కొడుకున్నాడు, ఆయన భర్త పిలిపించి అదే గవర్నమెంట్కి పోదాం పా అని నేను చెప్పిన. వస్తుంటే ఇట్లా తోలుకోపోన్నారు కదా గవర్నమెంట్కి ఆటో రేపు అంటే వచ్చింది. వచ్చిన వెంబడి ఎవరైనా పెట్టి గుద్దుకొచ్చింది, పండబెట్టి గుద్దినప్పుడు పిల్ల నాలుక కరిచింది కొంచెం గుద్దినప్పుడే.
అదే ఎక్కడ?
ఇట్లా ఇక్కడ ప్రియాంక దవాఖాన పిల్లలు ఇద్దరు గుద్దిండ్రు.
కాదమ్మా,
గుద్దినాక నాలుక కలిసింది. అమ్మ ఉట్టి మంచి కాదు గుద్దకుండ్రి, ఏమో ఎట్లయితుందో అని అన్న. ఇంకా అసుంటి పోతుంటే తక్కువ అవుతుందేమో అని తోలుకపోయినా, తక్కువ లేదు, ఇన్నే పానం పోయింది పిల్లలైతే. నేను డీటెయిల్ చెప్తున్నా సార్. ఇంకా ఇంతే.
గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు ఏమన్నారు?
డాక్టర్ల ఆడ చూసిండ్రు, ఎమర్జెన్సీకి పంపించిండ్రు, అందులో అయిపోయిందని చెప్పి అంతే. వాళ్ళు ఏం చేయలేదు.
పోయిందని చెప్పారు.
పానమైనమ్మా ఈడ తీసుకుపోయినంబడే డేట్ అందులో జాయిన్ చేసుకున్నారు. చూసిర్రు, చూస్తే ఏది కనబడతలేదు, మాకు ఎట్లా తెలుస్తలేదు. ఎమర్జెన్సీ కేసు పోయింది. ఎమర్జెన్సీ కోరంటే అందులోకి పోతే లేదమ్మా అయిపోయింది అన్న, అంతే.
ముందర మాకు ఎస్ఐ డిఎస్పి ఏమన్నారు, నేను ఆ మేడాన్ని ఆ స్టేషన్ కాడికి పిలిపిస్తా, పాండి మీరు వాడిని ఆడికి ఆడ పిటిషన్ ఇప్పారి. ఆడికి పిటిషన్ ఇచ్చినాక ఏమంటారు, ఇప్పుడు లోపలికి తీసుకుపోయి మాట్లాడుతున్నారు. నాకు మేడం రావాలి, వీడికి ఎమర్జెన్సీలో మేడాన్ని పిలిపియాలి, మేడాన్ని మేడం మీద కేసు కావాలి మాకు, ఆ డబ్బులు వద్దు మాకు, ఏమొద్దు, హాస్పిటల్ సీల్ చేయాలి, హాస్పిటల్ సీల్ చేయాలి మాకు, మా మేడం రావాలి.
మేడం మీద కేసు కావాలి. hospital
ఇప్పుడు వీడికి పంపిస్తున్నారు, తోలుకొస్తున్నారు, వీడికి రప్పిస్తున్నారు మేడాన్ని. వీడికి రప్పియకుండా లోపల ఏంది మాట్లాడుతున్నారు, డిఎస్పీ మాట్లాడుతున్నారు, ఎస్ఐ మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు మాకు? ఆడికోతనే ఆ నుంచి దొబ్బేసిరు, వీడికొస్తేనే వీడ మాట్లాడనిస్తలేరు. లోపల ఏం డిస్కషన్ చేస్తారు, ఎందుకు మాట్లాడుతారు?
మేడం వచ్చినాకనే తీసుకుపోతామని చెప్పు.
మేము ఉన్నది ఎందుకు? మా పానాలు పోయినాక మీరేంది న్యాయం చేస్తారు? మీరు పోలీసు వాళ్ళు ఉంటే న్యాయం చేస్తారు మీరు మాకు.
మేడం వచ్చినాకనే పిండి తీసుకుపోతామని చెప్పు.
మేడమే రావాలి మాకు, మేడం విలువ నంపాలి, మేడం రావాలి. హైదరాబాద్ ఉండండి, బొంబాయిలో ఉండండి, కలకత్తాలో ఉండండి, గంట సేపట్లో రెండు గంటల సేపట్లో ఇక్కడ దిగుతుంది.
మేడం వచ్చినాకనే మేడం వచ్చినాక
వాళ్ళు పిలిపిస్తే ఎందుకు రాదు మేడం? మాకు రావాలి, మేడమే రావాలి. మేడం వచ్చినాకనే న్యాయమే జరగాలి.
మేడం వచ్చినాకనే పిండి తీసుకుపోతామని చెప్పు అంతే.
హాస్పిటల్ సీల్ చేయాలి మాకు. ఈ పాపని ఏం చేయాలి? ఈ పాప పరిస్థితి ఏం పరిస్థితి?
పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు
ఏం చేస్తారు? ఈ పాప పరిస్థితి ఏం చేస్తారు?
మేడం రావాలి, మేడం వచ్చినాకనే పిండిని
సూదులు
మేడమే రావాలి, మాకు న్యాయమే జరగాలి.
తీసుకుపోతాం.
ఆ మేడం వచ్చినాక ఏం చెప్తుంది?
ఇంకా రెండు రోజులు అయినా ఈడనే ఉంటాం అని చెప్పు. మేడం వచ్చినాకనే
ఏదో నిన్నే జరగవి నుంచి అంతే.
ఎందుకు ట్రీట్మెంట్ ఇప్పించింది? ఏ ఏ ఇంజక్షన్ ఇప్పించింది? ఎట్లా జరిగింది? ఏంది అంతా మొత్తం మాకు డీటెయిల్ కావాలి.
పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు చేసారా?
తాటి మీద ఉంటుంది, ఆయన పెట్టింది కదా మెడిసిన్.
మేడం మేడం మీద మేడం మీద మీరు ఫిర్యాదు చేసారా పోలీస్ స్టేషన్లో?
నొప్పి నొప్పి అని
చేసినాం.
నొప్పి నొప్పి అని ఇంజక్షన్లు రెండు ఇచ్చిండు,
మేడం ముందర పిటిషన్ ఏమంటే ఇచ్చినాం. వీడికి ఇచ్చినాక మళ్ళీ పిలువ నమ్ముతాని లోపల మాట్లాడుతున్నారు.
గ్లూకోజ్ పెట్టిండ్రు, ఎదల మీద గుద్దిండ్రు.
లోపల మాట్లాడేది మాకు మేడమే రావాలి, మాకు మాకు అందరి ముందర మాకు సమాధానం చెప్పాలి ఆమె.
ఉట్టి మంచి కాదు.
ఈ మేడాంది పోలీసుల నాటకం ఏందో కానీ మేడాన్ని అక్కడ పెట్టి పోలీసులే మాట్లాడుతున్నారు.
పోలీసు వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఇవైతే కనబడే మాకు రుజువు.
పోలీసు వాళ్ళే ఉందా, మేడం ఉందా, ఏందుందా?